ప్రైజ్ లార్డ్ అందరికీ. ఎలా ఉన్నారు? I hope మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నాను అని అంటే, మీరు నా మాటలు వింటున్నారు అని అంటే అది గాడ్ ఇచ్చినటువంటి కృపే. సో ఈరోజు నేను చెప్పబోయేది ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరికి మెయిన్గా ఉండే ఆలోచన, చింత ఏంటో తెలుసా? హెయిర్ ఫాల్ అండి. హెయిర్ ఫాల్ అనేది ప్రతి ఒక్కరికి అవుతూనే ఉంటుంది. అది తెలిసి కూడా మనము బాధపడతాం. అయ్యో మన ఏజ్ పెరుగుతుందని మర్చిపోయి కూడా హెయిర్ పెరగట్లేదు ఏంటి అని చెప్పి మనం బాధపడతాం. తెలిసి కూడా బాధపడతాం. అది వస్తుందో లేదో అని కూడా తెలుసుకోలేకుండా బాధపడిపోతాం. సో అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, ఏంటి అని అంటే, మన హెయిర్లు అంటే ఒక వెంట్రుకలు కూడా మనము లెక్క పెట్టలేం. సో లెక్క పెట్టి వాటికి చెప్పలేము. సో ఏదైతే అది అవనివ్వండి, చిన్న లైఫ్ని, దేవుడిచ్చిన లైఫ్ని మనం హ్యాపీగా రిసీవ్ చేసుకొని ఎంజాయ్ చేద్దాం. ఎందుకనంటే చింతపడుట వలన మనం చేసేది ఏం లేదు. చింత కూడా ఒక పాపమేనంట. కాబట్టి దేనికి చింతించాలో దేనికి చింతించకూడదో తెలుసుకొని మనం ముందుకెళ్దాం. ఓకేనా? Praise Lord.